ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణం రాజు ఏలూరుపాడులో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫ్లెక్స్ ఇచ్చించి అవమానపరిచిన ఘటనలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని జైభీం సంఘ నాయకులు డిమాండ్ చేశారు ఆదివారం కోన మండలం చెయ్యేరు సెంటర్లో ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణం రాజు దిష్టి బొమ్మను జైభీం కమిటీ ఆధ్వర్యంలో దగ్ధం చేశారు ఎమ్మెల్యే రఘురామకృష్ణం రాజుపై నినాదాలు చేస్తూ పార్టీ నుంచి రఘురామకృష్ణం రాజును సస్పెండ్ చేయాలని నినాదాలు చేశారు రఘురామకృష్ణరాజు చేసిన తప్పు అనేది చిన్న తప్పు కాదు ఒక ప్రపంచ మేధావి జోలికే వెళ్ళాడు ఆయన ఆయనతో పెట్టుకుంటే ఎటువంటి పరిస్థితులు ఉంటాయో ఒక దళితులు మేమందరం చూపిస్తాం రఘురామకృష్ణరాజుని వెంటనే కేసు పెట్టి అరెస్ట్ చేస్తే కానీ ఈ ఉదయం ఎక్కడ తాగదని మరీ మరీ మేము అందరూ చెప్తున్నాం అలాగే దళితులందరూ కూడా రఘురామకృష్ణరాజుని ప్రజలను పంపే వరకు ఈ ఉదయం ఇంకా కొనసాగిస్తామని అందరికీ తెలియజేస్తాం మన ఆంధ్రప్రదేశ్ ముందుగా ఉండేది ఉంది నియోజకవర్గం నుంచి నెగ్గిన ప్రగరాం కృష్ణరాజు గారు మరి అతనికి ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో అలా చేయవలసి వస్తుందంటే మా దగ్గర తెలియదు కానీ ఏది ఏమైనా దేశానికి దిశానిర్దేశం చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ వారి యొక్క యొక్క ప్లెక్సీని నాశనం చేయడం అనేది ఎమ్మో ఒకటి నాశనం చేయడం ఒకటి మనకి సోషల్ మీడియాలో వైరల్ అవడం కారణంగా మరి ఈ యొక్క దళిత యొక్క మనోభావాలు దెబ్బతీయడం వల్ల కారణంగా ఈరోజు మా యొక్క గ్రామ పంచాయతీ ఎదురుగా ఉన్నటువంటి ఒక వేదికను చేసుకొని మా ఆర్ గారు మాకు చేసినటువంటి అన్యాయాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసినటువంటి అవమానాన్ని ఒక దళితులుగా మేము అక్కడ భరించలేని పరిస్థితిలో ఈ యొక్క ఆర్ గారు యొక్క దిష్టి అంబేద్కర్ యూత్ తరఫున చేయరు అంబేద్కర్ యువజన సంఘం తరఫున ఒక దిష్టి బొమ్మని ఆన నిరసన తగలబెట్టి నిరసన చేయడం జరిగింది ఇదే విధంగా ఇదే కాదు ఎన్ని ప్రభుత్వాలు మారినా ఏ ప్రభుత్వాలు మారినా ఈ యొక్క దళితులు అంటే ఈ మాల మాదిగులకి ఈ యొక్క అంటరాని వాళ్ళకి అనగారని జీవితాన్ని అనుభవించిన మమ్మల్ని ఈ రోజు వరకు కూడా అనేక రకాలుగా ఈ ప్రభుత్వాలైనా ఎమ్మెల్యేలైనా ఎవరైనా సరే బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి భిక్షను ఉపయోగించుకుని వా దానివల్ల పైకి వచ్చి ఈ అతను అంబేద్కర్ చేసినట్టు అవమానాన్ని మేము భరించలేని పరిస్థితి ఈ విధంగా చేయవలసి వచ్చింది ఇదే కాకుండా మాలల యొక్క పరిస్థితులు కానీ మాదిల యొక్క పరిస్థితులు కానీ అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము ఈ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ అనేటువంటి దాని విషయంలో కూడా జరుగుతున్న సందర్భం ఇలా చేయడం అనేది సమాజంలో యొక్క మాలలను కానీ మాదికలు కానీ ఈ యొక్క రాజకీయ పార్టీలు ఏం చేయగలుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా మన దళిత సోదరులందరూ కూడా ఆలోచించి ఆలోచించిపై జరగబోయే కార్యక్రమాలు అన్నింటిలో కూడా అందరూ సురుగ్గా పాల్గొని ఇలాంటి పరిస్థితులు ఇంకొకసారి రాకుండా దళితులందరూ ఐక్యతతో చాటి అంబేద్కర్ యొక్క ఆశయాలు ముందుకు తీసుకువెళ్లడంలో ముందడుగుగా ఉండాలని ఈ యొక్క ముఖంగా తెలియజేస్తున్నాం నిరంతర వార్తా శ్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా విఎస్టీ న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్